నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము ద్వ్యశీతితమః సర్గః. ఎనభై రెండవ సర్గ. హనుమంతుని నాయకత్వములో వానరులు రాక్షసులతో యుద్ధము చేయుట, హనుమంతుడు రాముని వద్దకు వెళ్ళుట, ఇంద్రజిత్తు నికుంభిలకు వెళ్లి యజ్ఞము చేయుట. శ్రుత్వా తు భీమ నిర్హ్రాదం శక్రాశని సమస్వనం వీక్షమాణా దిశ సర్వా దుద్రువుర్వానరాభృశం. దేవేంద్రుని వజ్రాయుధము ధ్వని వంటి ధ్వనికల భయంకరమైన ఆ అరపు విని వానరులు అటు ఇటు చూచుచూ అన్ని దిక్కులకు పారిపోయిరి. తాను వాచ తతః సర్వాన్ హనుమాన్ మారుతాత్మజః విషణ్ణవదనాన్ దీనాం స్త్రస్తాన్ విద్రవతః పృథక్. ఆ వానరులందరూ భయపడి దీనులై వాడిపోయిన ముఖాలతో వేరువేరుగా పారిపోవుచుండగా వాయుపుత్రుడైన హనుమంతుడు ఇట్లు పలికెను. కస్మాద్ విషణ్ణవదనా విద్రవధ్వం ప్లవంగమాః త్యక్త యుద్ధ సముత్సాహాః శూరత్వం క్వను వో గతం. ఓ వానరులారా, యుద్ధోత్సాహము విడచి దిగులు చెందిన ముఖాలతో ఎందుకు పారిపోవుచున్నారు? మీ శూరత్వము ఎక్కడికి పోయినది? పృష్ఠతోనువ్రజధ్వం మామగ్రతో యాంతమాహవే శూరైరభిజనోపేతైరయుక్తం హి నివర్తితుం. యుద్ధములో ముందు ఉన్న నా వెనుకనే మీరు రండు. ఉత్తమ వంశ సంజాతులైన శూరులు వెనుకకు మరలిపోకూడదు కదా. ఏవ ముక్తాః సుసంక్రుద్ధా వాయుపుత్రేణ ధీమతా శైలశృంగాన్ ద్రుమాంశ్చైవ జగృహుర్హృష్టమానసాః. ఆ వానరులు హనుమంతుని మాటలు విని మనస్సులలో ఉత్సాహము చెంది కోపముతో పర్వత శిఖరములను వృక్షములను గ్రహించిరి. అభిపేతుశ్చ గర్జంతో రాక్షసాన్ వానరర్షభాః పరివార్య హనుమంతమన్వయుశ్చ మహాహవే. వానర శ్రేష్ఠులు గర్జించుచు రాక్షసుల మీదికి శీఘ్రముగా వెళ్ళిరి.
ఆ మహాయుద్ధమునందు హనుమంతుని చుట్టూ చేరి ఆతని వెనుకనే వెళ్ళిరి. సతైర్వానర ముఖ్యైస్తు హనుమాన్ సర్వతో వృతః హుతాశన ఇవార్చిష్మానదహచ్చత్రువాహినీం. ఆ వానర నాయకులందరూ అన్ని వైపులా తనను అనుసరించి రాగా హనుమంతుడు జ్వాలలతో కూడిన అగ్నివలె శత్రు సైన్యమును దహించి వేసెను. సరాక్షసానాం కదనం చకార సుమహాకపిః వృతో వానర సైన్యేన కాలాంతకయమోపమః. వానర సైన్యముతో కూడిన ఆ హనుమంతుడు ప్రళయకాలమునందు సంహారము చేయు యముడు వలె రాక్షస సంహారము చేసెను. సతు శోకేన చావిష్టః కోపేన చ మహాకపిః హనుమాన్ రావణిరథే మహతీం పాతయచ్చిలాం. గొప్ప శోకముతోనూ రోషావేశముతోనూ ఉన్న వానర నాయకుడైన ఆ హనుమంతుడు ఇంద్రజిత్తు రథము మీద పెద్ద శిలను పడవేసెను. తాను పతంతీం దృష్ట్వైవ రథః సారథినా తదా విధేయాస్వసమాయుక్తో విదూరమపవాహితః. మీద పడుచున్న ఆ శిలను చూడగానే ఇంద్రజిత్తు రథసారథి చెప్పినట్లు చేయు గుర్రములు కట్టిన రథమును దూరముగా తప్పించివేసెను. తమింద్రజితమప్రాప్య రథస్థం సహ సారథిం వివేశ ధరణీం భిత్వా సా శిలా వ్యర్థముద్యతా. వ్యర్థముగా ప్రయోగించబడిన ఆ శిల సారథితో రథమునందున్న ఇంద్రజిత్తును చేరకుండగానే నేలను బ్రద్దలు కొట్టుకొని క్రిందికి దిగిపోయెను. పతితాయాం శిలాయాం తు వ్యథితా రాక్షసాం చమూహు నిపతంత్యా చ శిలయా రాక్షసామథితా భృశం. శిల క్రింద పడి రాక్షసులు నలిగిపోయిరి. ఈ విధముగా శిల పడుటచే రాక్షస సేన వ్యథ చెందెను. తమభ్యధావన్ శతశో నదంతః కాననౌకసః తే ద్రుమాంశ్చ మహాకాయా గిరిశృంగాణి చోద్యతాః. పెద్ద దేహములు కల వందల కొలది ఆ వానరులు వృక్షములను పర్వత శిఖరములను గ్రహించి గర్జించుచూ ఆ ఇంద్రజిత్తు మీదికి వెళ్ళిరి. క్షిపంతీంద్రజితం సంఖ్యే వానరా భీమ విక్రమాః వృక్షశైల మహావర్షం విసృజంతః ప్లవంగమాః శత్రూణాం కదనం చక్రుర్నేదుశ్చ వివిధైః స్వనైః.
భయంకరమైన పరాక్రమము గల వానరులు యుద్ధమునందు వృక్షములను శిఖరములను ఇంద్రజిత్తుపై విసరిరి. ఆ వానరులు గొప్ప వృక్షవర్షమును శిలావర్షమును కురిపించుచు శత్రువులను చంపిరి. అనేక విధములైన స్వరములతో గర్జించిరి. వానరైస్తైర్మహాభీమైర్ఘోరరూపా నిశాచరాః వీర్యాదభిహతా వృక్షైర్వ్యచేష్టంతరణక్షితౌ. భయంకరములైన రూపములు గల రాక్షసులు చాలా భయంకరులైన వానరుల చేత బలపూర్వకముగా వృక్షముల చేత కొట్టబడిన వారై యుద్ధభూమి మీద పడి కొట్టుకొనిరి. ససైన్యమభివీక్ష్యాథ వానరార్దితమింద్రజిత్ ప్రగృహీతాయుధ క్రుద్ధ పరానభిముఖో యయౌ. ఆ ఇంద్రజిత్తు తన సైన్యమును వానరులు పీడించుట చూచి కోపించిన వాడై ఆయుధములు ధరించి శత్రువులకు అభిముఖుడై వెళ్ళెను. శశరౌఘానపసృజన్ స్వసైన్యేనాభిసంవృతః జఘాన కపిశార్దూలాన్ సుబహూన్ దృఢ విక్రమః. దృఢమైన పరాక్రమము గల ఆ ఇంద్రజిత్తు తన సైన్యముతో కలిసి బాణములను విడచుచు చాలామంది వానర శ్రేష్ఠులను చంపివేసెను. శూలైరశనిభిః ఖడ్గైః పట్టిశైః కూటముద్గరైః తే చాప్యనుచరాస్తస్య వానరాన్ జఘ్నురాహవే. ఇంద్రజిత్తు సైనికులు కూడా యుద్ధమునందు వానరులను శూల వజ్ర ఖడ్గ పట్టిశ కూట ముద్గరముల చేత చంపిరి. సుస్కంధ విటపైః శాలైః శిలాభిశ్చ మహాబలః హనుమాన్ కదనం చక్రే రక్షసాం భీమకర్మణాం. మహాబలశాలి అయిన హనుమంతుడు మంచి మ్రానులు కొమ్మలు ఉన్న చెట్ల చేతను శిలల చేతను భయంకరమైన కర్మగల రాక్షసులను చంపివేసెను. సనివార్య పరానీకమబ్రవీత్తాన్వనౌకసః హనుమాన్ సంనివర్తధ్వం ననః సాధ్యమిదం బలం. ఆ హనుమంతుడు శత్రు సైన్యమును వెనుకకు పోవునట్లు చేసి వానరులతో ఇట్లు పలికెను: వెనుకకు మరలుడు, మనము ఈ రాక్షస సైన్యమును ఓడించి ప్రయోజనమేమీ లేదు. త్యక్త్వా ప్రాణాన్ విచేష్టంతో రామప్రియ చికీర్షవః యన్నిమిత్తం హి యుధ్యామో హతా సా జనకాత్మజా. రామునకు ప్రియము చేయవలెనను కోరికతో ప్రాణాలకు తెగించి పనిచేయుచు ఏ సీత కోసమై యుద్ధము చేయుచున్నామో ఆ సీత చంపబడినది. ఇమమర్థం హి విజ్ఞాప్య రామం సుగ్రీవమేవ చ.
తౌ యత్ ప్రతివిధాస్యేతే తత్కరిష్యామహే వయం. ఈ విషయము రామునకు సుగ్రీవునకు తెలిపి వారు ఏ ప్రతిక్రియ చేయుదురో దానిని మనము చేసెదము. ఇత్యుక్త్వా వానరశ్రేష్ఠో వారయన్ సర్వవానరాన్ శనైః శనైరసంత్రస్తః సబలః సంన్యవర్తత. వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు ఆ వానరులందరితో ఇట్లు పలికి యుద్ధము నుండి వారించి సైన్య సమేతుడై భయము చెందక మెల్లమెల్లగా వెనుకకు మరలెను. తతః ప్రేక్ష్య హనుమంతం వ్రజంతం యత్ర రాఘవః సహోతు కామో దుష్టాత్మా గతశ్చైత్యం నికుంభిలాం. హనుమంతుడు రాముడున్న వైపు వెళ్ళుట చూచి దుర్బుద్ధి అయిన ఇంద్రజిత్తు హోమము చేయుటకు నికుంభిల అను దేవాలయమునకు వెళ్ళెను. నికుంభిలామధిష్ఠాయ పావకం జుహవేంద్రజిత్ యజ్ఞభూమ్యాం తతో గత్వా పావకస్తేన రక్షసా హూయమానః ప్రజజ్వాల మాంసశోణిత భుక్తదా. ఇంద్రజిత్తు నికుంభిలలో కూర్చొని అగ్నిలో హోమము చేసెను. యజ్ఞభూమికి వెళ్ళిన ఆ రాక్షసుడు హోమము చేయుచుండగా అగ్ని మాంసమును రక్తమును కబళించుచు ప్రజ్వలించెను. సోర్చిః పినద్ధో దదృశే హోమశోణిత తర్పితః సంధ్యాగత ఇవాదిత్యః సుతీవ్రోగ్ని సముత్థితః. రక్తహోమము చేత తృప్తి పొందింపబడి పైకి లేచిన జ్వాలలు ముడిపడి ఉన్న చాలా తీవ్రమైన అగ్ని సంధ్యా సమయమునందలి సూర్యుడు వలె కనబడెను. అథేంద్రజిద్రాక్షసభూతయేతు జుహావహవ్యం విధినా విధానవిత్ దృష్ట్వా వ్యతిష్ఠంత చ రాక్షసాస్తే మహాసమూహేషు నమానయజ్ఞాః. అటు పిమ్మట యజ్ఞ విధానము తెలిసిన ఇంద్రజిత్తు రాక్షసుల అభివృద్ధి కొరకు శాస్త్ర విధిచేత హవ్యమును హోమము చేసెను. నీతిని అపనీతిని ఎరిగిన ఆ రాక్షసులు ఆ యజ్ఞము చూచి పెద్ద పెద్ద గుంపులుగా అక్కడ నిలచిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ద్వ్యశీతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.